స్టూడెంట్ కు అరే స్టూడెంట్ కు అరే స్టూడెంట్ కు అరే స్టూడెంట్ కు కావాలి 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 కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 కావాలి.
ఉన్నత చదువుల కోసం పట్టణాలకు వెళ్ళి చదువుకోవాలంటే సమయానికి బస్సులు లేక రాక దీనిపై ఆర్టీసీ అధికారులను స్థానిక నాయకులతో కలిసి సంప్రదించినా వారు స్పందించకపోవడంతో ఈరోజు ఉదయం నాయకులతో కలిసి విద్యార్థులు రోడ్డుపై ధర్నాకు దిగారు. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో కామవరం కొత్తపేటలో చోటు చేసుకుంది. ఈ ఘటనపై వివరాలు ఇలా ఉన్నాయి. పులిచెర్ల మండలం ఎల్లంకివారిపల్లి కళాశాల విద్యార్థులు ఆర్టీసీ బస్సుల కోసం స్థానిక నాయకులతో కలిసి శుక్రవారం రహదారిపై ధర్నా నిర్వహించారు. కళాశాల సమయానికి బస్సులు లేకపోవడంతో కష్టాలు వర్ణాతీతంగా ఉన్నాయని వారు వాపోతున్నారు. దీనిపై చిత్తూరు, పీలేరు ఆర్టీసీ డీఎంలను కలిసినా ఫలితం లేదన్నారు. ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరుతున్నారు.
కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 కాలేజ్ స్టూడెంట్ కు కాలేజ్ స్టూడెంట్ కు కావాలి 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 కావాలి.